నమస్తే, నేను Priya. Welcome to B ten News. Kadapa జిల్లా దువ్వూరు మండలం దువ్వూరు గ్రామానికి చెందిన రైతుల యొక్క కష్టాలు. ఎండాకాలం నీరు లేక అంతంత మాత్రం పండిన పంటలు, పండిన పంటను ఒడుపుకొని ఆరబోసి అమ్ముకుని తెచ్చిన అప్పు కొంతైనా తీర్దాం అనుకునే లోపే వర్షం మొదలాయే. వేరుశనక్కాయలు ఆరబోద్దాం అనుకుంటే ఇటీవల కురుస్తున్న వర్షాల వల్ల వేరుశనక్కాయలు తడిచి బూజు పట్టి సగం కుళ్ళిపోవడంతో తడిసిన చెనక్కాయలు ఎందుకు పనికిరావని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎప్పుడు తోలినారు నా కాయలు ఇవి? ఎప్పుడు తోలినారు?
మొన్న.
మొన్న తోలినారా? మూడు రోజులు అయిందా? అంటే వర్షానికి తడిసినాయా ఏమన్నా?
ఆహా. చాలా ఉన్నాయి.
ఇంకా చేలో తడిసి ఉన్నాయా?
కాయ ఉంది, ఎకరాలు ఉంది సత్తే ఆడియా.
ప్రభుత్వం నుంచి గిట్టుబాటు ధర వస్తుందా? ప్రభుత్వం నుంచి
ఏం గిట్టుబాటు ధర వస్తుందా? మరి వ్యాపారస్తులు ముందు అయితే ఇప్పుడు ఏం లేదు.
ఇప్పుడేం లేదా? అంటే పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరమే లాసా మీకు
ఈ సంవత్సరం ఉంది, కాయలను బట్టి ఆటలను బట్టి.
కాయలను బట్టి? అంటే ఇప్పుడు పోయిన సంవత్సరం బాగా అయినాయా, ఈ సంవత్సరం బాగా అయినాయా కాయలు ఎకరాకు?
ఈ సంవత్సరం బాగా.
ఈ సంవత్సరం బాగా అయినాయా?
వర్ష ప్రభావం వలన ఏమన్నా?
ధర మాత్రం ఏం లేదా?
ధర లేదు
వర్ష ప్రభావం ఏమైనా చూపిందా మీ కాయల మీ పైన ఏమన్నా?
సార్. ఇద్దరు పదం చెప్పలే నువ్వు.
చెప్పయ్యా, ఇట్లా మీకు ఇక్కడ వర్షం బాగానే పడుతుందా?
వర్షం బాగా వచ్చింది నిన్న మొన్న.
అంటే కాయలకి ఏమైనా ఇబ్బంది కలిగిందా మీకు ఏమన్నా?
మూడు రకాలు నిన్న మొన్న ఇబ్బంది, ఈరోజు ఏం లేదు.
ఆ.
మొన్న వర్షం ఇబ్బంది, పెద్ద వర్షం వచ్చింది కదా.
ఎన్ని రోజుల నుంచి పడుతుంది వర్షం ఇక్కడ?
అంటే దగ్గర దగ్గర ఐదు రోజుల నుంచి పడుతుంది. మూడు రోజులు గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ రెండు రోజులు వర్షం
రెండు రోజుల నుంచి వర్షం పడుతుంది కంటిన్యూగా.
మళ్ళీ పడుతుంది.
కాయలు అయితే ఆరడం లేదు.
వాళ్ళు ఏం లేదు, చేలో పాసిపోయినాయి, కూలి మొలకలు.
ఉమ్. అంటే పంట బాగా పండిందా ఈసారి కన్నా? ముందు ముందు సారి బాగుందా, ఈసారి బాగుంది?
ముందు సరుకు బాగా వెనక సరుకు బాగాలేదు.
ఉమ్. మొత్తానికి అయితే వర్షం వలన నష్టం. ప్రభుత్వం వారి తరపు నుంచి ఏమన్నా కోరుకుంటున్నారా మీరేమన్నా?
ప్రభుత్వం అందుబాటు అయితే రైతులకు ఉపయోగమే కదా.
అందుబాటు అయితే ఉపయోగమే.
చాలా నష్టపోయాం కదా.
అవును, నష్టపోయారు. వానకు తరిచినాయి కాయలంతా,
అది తడిసిపోవడము, కుళ్ళిపోవడము, పాసిపోవడము,
సగానికి సగం పోయినాయి కాయలు.
భూమిలో పోయినాయి.
ఉమ్.
భూమిలో కాబట్టి భూమిలో చూపించాం.
ఉమ్.
ప్రభుత్వం.